గాజువాక సమగ్ర అభివృద్ధికి కావలసిన ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ఈ మేరకు గాజువాక జోనల్ కార్యాలయంలో వివిధ వార్డుల కార్పొరేటర్లు, ఆయా శాఖల అధికారులతో ఆయన తొలిసారిగా సమీక్ష నిర్వహించారు. విద్యుత్, తాగునీరు, పార్కులు, డ్రైనేజీ వ్యవస్థ, క్రీడా మైదానాలు, రోడ్లు తదితర అంశాలపై 2.5 గంటల పాటు సమీక్ష జరిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గాజువాకను రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో తాను పనిచేస్తానని తెలిపారు. శాఖలన్నింటినీ సమన్వయపరిచి అభివృద్ధి కార్యక్రమాలు దశలవారీగా చేపడతామని తెలిపారు. వ్యవస్థలన్నింటినీ ప్రక్షాళన చేయడం ద్వారా అభివృద్ధి అన్నది మరింతగా మెరుగుపడుతుందన్నారు. జోనల్ కమిషనర్ బంటు సన్యాసినాయుడు, జీవీఎంసీ అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మరి జీవీఎంసీ జోన్ 6 ఆఫీస్లో మరి జోనల్ కమిషనర్ గారు ఆధ్వర్యంలో 19 వార్డులు ఈ జోన్లో ఉన్నటువంటి కార్పొరేట్స్ అందరితోని, అధికారులతోని, జీవీఎంసీ అధికారులతో రివ్యూ పెట్టుకోవడం జరిగిందండి. ముఖ్యంగా గ్రౌండ్స్ సంబంధించి అంటే ప్రయారిటీ నా దృష్టిలో కొన్ని ప్రయారిటీ పెట్టుకొని వాటిని త్వరితగతిన పూర్తి చేయాలని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. ఇందులో ఏదైతే ప్లే గ్రౌండ్స్ పిల్లలు ఆడుకోవడానికి సంబంధించి ఆ గ్రౌండ్స్ని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి కొన్ని గ్రౌండ్స్ మేము గతంలో ఐడెంటిఫై చేసాం. ఆ గ్రౌండ్స్ అన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి దాని మీద మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రివ్యూ చేసుకోవడం జరిగింది. దానికి కావాల్సిన బడ్జెట్ శాంక్షన్ ఏ విధంగా చేయాలనే దాని మీద పూర్తి స్థాయి డిస్కషన్ చేసుకున్నాం. దాని తర్వాత కొన్ని చెరువులు ఉన్నాయి, వాటికి దాన్ని పరిరక్షించి వాటికి వాకింగ్ ట్రాక్ అంతా వేయడానికి కూడా మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్కువగా మనకి ఈ లైటింగ్ ప్రాబ్లం ఉంది. లైటింగ్ ప్రాబ్లం మీద కూడా ఇప్పుడున్నటువంటి కాంట్రాక్ట్ పద్ధతి ఏదైతే ఉందో అది బాగలేదు, దాని మీద రివ్యూ చేయాలి, గవర్నమెంట్ నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి మరి నా దృష్టి కొన్ని తీసుకురావడం జరిగింది. వాటి మీద కూడా ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్తో మాట్లాడి ఈ లైటింగ్ సమస్య తీరేటట్టుగా మన వాటి మీద కూడా పూర్తిగా డిస్కస్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మనకి హైవేకి ఆనుకొని సర్వీస్ రోడ్స్, ఎందుకంటే ఎక్కువగా ట్రాఫిక్ ఎక్కువగా పెరుగుతుంది కనుక గాజువాక నుంచి లంకెలపాలెం వరకు కూడా సర్వీస్ రోడ్స్ని వెంటనే ప్రిపేర్ చేయమని చెప్పేసి వాటి మీద కూడా మరి ఇక్కడ డిస్కస్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నామండి. అలాగే టిడ్కో హౌసింగ్ మీద కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మొదట్లో 2019లో ఇచ్చినటువంటి లబ్ధిదారులు వాళ్ళకి ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ ఉన్నాయి, మేము ఇచ్చాం, ప్రొసీడింగ్స్ ఇచ్చాం. సర్టిఫికేట్స్ అంటే ఆ ప్రొసీడింగ్స్ని మరి హానర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటి మీద కూడా రివ్యూ చేసామండి. అలాగే యూజీడీ ఒకటి, వాటర్ సప్లై ఒకటి, అంటే ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్ల మీద కూడా ప్లానింగ్ సంబంధించిన డిపార్ట్మెంట్ దాని మీద కూడా రివ్యూ చేసుకున్నాం. అయితే ఇది ఇనిషియల్గా కనుక ఒక 2 అవర్స్ మాత్రం మేము రివ్యూ చేసాం. ఇంకొక మళ్ళీ 15-20 రోజుల్లో మళ్ళీ పూర్తి స్థాయి రివ్యూ చేసి ప్రజలకు మెరుగైన సేవ చేయడానికి ముందుకు వెళ్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన ప్రాంతాన్ని మంచిగా అభివృద్ధి చేయాలి, ఇంకా ఫెసిలిటీస్ అన్నీ కల్పించాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నామండి. అందుకే అన్ని పార్టీల వారిని కూడా అందరూ కార్పొరేటర్స్ పార్టీలకు అతీతంగా అందరినీ పిలిచి ఇక్కడ కూర్చోబెట్టి అధికారులందరినీ కూడా కూర్చోబెట్టి రివ్యూ చేసాం. అంతా పాజిటివ్గా జరిగింది. ఇంకా మంచిగా చేయడానికి మా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం. వాటర్ సప్లైకి సంబంధించి, ఎలక్ట్రికల్ సంబంధించి వీటి మీద మరీ ఒకసారి ఇంకా పై స్థాయిలో చేయాలి. యూజీడీకి సంబంధించి వీటి మీద కొంచెం <clears throat> budget sanction కావాల్సినటువంటి అవసరం ఉంది. వాటి మీద మళ్ళీ మనం పూర్తి స్థాయి రివ్యూ చేయాలి. దాని మీద కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో కొన్ని మా కాలనీస్కి కొన్ని కాలనీస్ వచ్చినాయి మా దృష్టికి, ఆ వాటికి త్వరితగతిన చేయాలని చెప్పేసి పరిష్కరించాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అయితే దీని మీద కొంచెం ఇంకొక 10 రోజులు 15 రోజుల తర్వాత కమిషనర్ లెవెల్ అధికారులతో మనం రివ్యూ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వాటికి అన్నిటికీ కూడా వాటర్ సప్లై సమస్య కావచ్చు, కొన్ని ట్యాంకులు లేక మనకి వాటర్ రిజర్వ్ ట్యాంక్స్ వల్ల ఈ సమస్య అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఆ రిజర్వాయర్ ట్యాంకులు ఇప్పుడు ఆల్రెడీ ఉన్నవి మనకి 22 ఉన్నాయన్నారు. ఇంకా ఒక 6కి ప్రతిపాదించారట. అందులో 4 కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. సో ఇవి పూర్తి అయితే మనకు వాటర్ సమస్య తీరుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. దీన్ని ఒకసారి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసుకొని పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
ప్లే గ్రౌండ్లో.